Hi viewers, welcome to our channel. మన కడుపులో పెరుగుతుంది బాబా పాప అని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అయితే ఇప్పుడు అదే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. ప్రెగ్నెన్సీ సమయంలో మీ శరీరం గురించి, బేబీ గురించి మనకి చాలా అభిప్రాయాలు వస్తూనే ఉంటాయి కదా. వాటి గురించి మనం చెప్పక్కర్లేదు. కానీ మనకి మన పెద్దవాళ్ళు కొన్ని చెప్తూ ఉంటారు. మీరు గర్భం దాల్చినప్పుడు మొదట్లో వచ్చే వికారం లేదా పొద్దున్నే అలసట వంటివి తక్కువగా వచ్చినట్లయితే బాబు అని అంటూ ఉంటారు. అవే ఎక్కువగా ఉన్నట్లయితే పాపని అంటూ ఉంటారు. అలాగే తల్లి చర్మం కాంతివంతంగా ఉన్నట్లయితే, మెరుస్తూ ఉన్నట్లయితే, జుట్టు కూడా ఎక్కువగా ఉన్నట్లయితే చక్కగా బాబని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అదే పాప అయితే జుట్టు సన్నబడిపోద్ది, మన స్కిన్ అనేది జీవం లేకుండా అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకొకటి, బేబీ హార్ట్ బీటు 140 కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే బాబని, 140 కన్నా తక్కువగా ఉన్నట్లయితే పాపని మన పెద్దవారు మనతో అంటూ ఉంటారు. అలాగే పొట్ట సైజు కింద వైపు ఉండడం, వాలి ఉండడం వల్ల పుట్టబోయేది బాబు అని, పొట్ట ఎత్తుగా ఉంటే పాపని చెప్తూ ఉంటారు. మనం తినే ఫుడ్ ఉంటుంది కదా, పుల్లగా ఉప్పుతో నిండిన ఆహారాలను ఎక్కువగా ఇష్టపడినట్లయితే కడుపులో ఉన్నది బాబని, అదే పాప అయితే చాక్లెట్లు స్వీట్లు తినాలనిపిస్తుందని ఏవేవో చెప్తూ ఉంటారు. ఇవన్నీ నిజం కాదు, సైంటిఫిక్ ఏం ప్రూవ్ అవ్వలేదు. అలాగే మన ప్రవర్తన కూడా పుట్టబోయే బిడ్డ బాబో పాపో అన్నదాన్ని బట్టి ప్రవర్తనలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. అయితే కడుపులో బాబు ఉన్నట్టయితే మీరు ధైర్యంగా, కోపంగా, డామినేటింగ్గా ఉంటారు. ఎందుకంటే మీ శరీరంలో టెస్టోస్టిరాన్ ఎక్కువగా ఉంటుంది అందువల్ల. అలాగే యూరిన్ కలర్ కూడా డార్క్ కలర్లో ఉంటుంది, అప్పుడు పుట్టబోయేది పాపని, లేదా లైట్ కలర్లో ఉన్నట్లయితే పాపని అంటూ ఉంటారు. మన పాదాలు కూడా చల్లబడినట్లయితే పుట్టబోయేది బాబు కావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మనం బరువు కూడా పుట్టబోయేది మగబిడ్డ అయితే మన బరువు పెరిగే విధానంలో కూడా తేడా ఉంటుంది. పాప అయితే కొవ్వు ఎక్కువగా ఫ్యాటీగా ఉంటాము, కానీ ఇది ఏమీ నిజం కాదు. మన బ్రెస్ట్ సైజ్ కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక టాప్ సీక్రెట్. మనకి ప్లజెంట్ అనేది అప్పర్ సెగ్మెంట్లో రైట్లో ఉంటే కనుక ఖచ్చితంగా బాబాయ్ పుడతాడు. ఇది నా own experience. Please subscribe my.